Triple R March ఇరవై ఐదున వరల్డ్ వైడ్ గ్రాండ్ రిలీజ్ కి రంగం సిద్ధమైంది. కనీ విని ఎరుగని రీతిలో ప్రచారాన్ని హోరెత్తిస్తోంది త్రిబుల్ ఆర్ టీం. దక్షిణ భారతంలో రాష్ట్రాలన్నింటా ప్రమోషన్స్ ని పీక్కి తీసుకెళ్లారు జక్కన్న టీం. ఉత్తరాది రాష్ట్రాలలో ఊపందుకునేలా ప్రచార పర్వాన్ని ఉరకలెత్తిస్తున్నారు. స్పెషల్ ఇంటర్వ్యూలతో రామ్ చరణ్ తారక్లు త్రిబుల్ ఆర్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లారు. ఎన్టీఆర్, రామ్ చరణ్, రాజమౌళిలా త్రిబుల్ ఆర్ త్రయం పంజాబ్లో ప్రచార పర్వానికి తెరతీశారు. అమృత్సర్ వెళ్లి ప్రఖ్యాత గోల్డెన్ టెంపుల్లో పవిత్ర ప్రార్థనలు చేశారు. సుందరమైన ప్రకృతి, ఆహ్లాదకరమైన వాతావరణంలో కొలువై ఉంది స్వర్ణ దేవాలయం. అందమైన పెద్ద సరస్సుకు మధ్యలో వెలసిన పవిత్రమైన దేవాలయం golden temple. ఎన్టీఆర్, రామ్ చరణ్, రాజమౌళి తెల్లని వస్త్రాలు ధరించి తలకి తెల్లటి కర్చీఫ్లు కట్టుకుని దేవునికి నమస్కరిస్తున్న ఫోటోలు నెట్టింటా హల్చల్ చేస్తున్నాయి. సిక్కులకు పరమ పవిత్రమైన ఈ golden temple ప్రపంచ ప్రఖ్యాతి పొందింది. తొలుత ఈ స్వర్ణాలయానికి వెళ్లకూడదని తన అనారోగ్యం కారణంగా నిర్ణయించుకున్నాడట ఎన్టీఆర్. తన ప్రియమిత్రుడు రామ్ చరణ్ ధైర్యం చెప్పటంతో కాదనలేక వెళ్లాడట. ఎలాగైతేనేం త్రిబులార్ త్రయానికి స్వర్ణ దేవాలయ దర్శనం దైవాశీస్సులు లభించాయి. ఇక త్రిబులార్ చిత్రం ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ రికార్డ్స్ ని నెలకొల్పడం ఖాయమంటున్నారు నందమూరి అండ్ మెగా ఫ్యాన్స్.